ఒక తల్లి కడుపులో జన్మించి అన్న తమ్ములు ఒక మంచాల పడుకొని, ఒక కంచంలో తిని, తమ్ముడంటే అన్న, అన్న అంటే తమ్ముడు, గౌరవంగా ఒకరికొకరు తమ్ముడంటే సొంత కన్నబిడ్డలాగా, అన్న అంటే తండ్రిలాగా ఇలాంటి బంధాలు ఉండేవి. ఇప్పుడున్న రోజులలో అన్న అంటే తమ్మునికి విలువ లేదు, తమ్ముడంటే అన్నకు కూడా ప్రేమ లేదు. అంటే భూముల కాడ, డబ్బుల కాడ సొంత రక్త సంబంధాలను దూరం చేసుకొని ఒక శత్రువులాగా బతుకుతున్నాము సమాజంలో. రాను రాను అన్నదమ్ముల విలువలు అనేది చాలా తగ్గిపోయినాయి. కుటుంబాలన్నీ విచ్ఛిన్నమైపోతున్నాయి. ఇవి మెయిన్ ఏంటంటే ఒక స్వార్థమైన ఆలోచన. ఇప్పుడు అన్న అనేటోడు ఏమంటాడు, ఇంట్లో నాదే పెత్తనం ఉండాలనే ఒక స్వార్థమైన బుద్ధి. ఇప్పుడు తమ్ముడు అనేటోడు ఏం ఆలోచిస్తాడు, వాళ్ళు ఎక్కడ పోతే నాకేంది, నాది నేను ఉండాలి కదా అన్న ఒక స్వార్థము. ఇట్లాంటి స్వార్థాల వల్ల రక్త సంబంధాలు అనేవి దూరం అయిపోతున్నాయి. ఇప్పుడు మీకు పిల్లలు ఉంటారు, మీ పిల్లలు కలిసి ఉండాలి కదా. మీరేమంటారు, అన్నదమ్ములు మంచిగా కలిసి ఉండాలిరా అని నీ పిల్లలకు వచ్చేసరికి అట్లా చెప్తావు. అదే మరి నీ సొంత తమ్మునితోటి కలిసి ఉండవు, సొంత అన్నతోటి కలిసి ఉండవు. శత్రువుల లాగా భావించుకొని ఈరోజు అన్న తమ్ముడిని చంపడం, తమ్ముడు అన్నని చంపడము, ఇలా చాలా జరుగుతున్నాయి. మనం చాలా చూస్తున్నాం కూడా. ఎందుకు అంత స్వార్థం ఎందుకు? ఇప్పుడు సొంత బిడ్డకేమో, సొంత కన్న బిడ్డలకేమో మీరు ఏదైనా ఈక్వల్గా పంచుకోవాలని మీ పిల్లలు చెప్తారు. అదే మీరు అన్నదమ్ములు మాత్రము ఈక్వల్గా ఉండలేకపోతున్నారు. ఏడవుతున్నాయి కారణాలు అంటే మీ స్వార్థము వల్లనే ఈరోజు ఇప్పుడు కన్న తల్లిదండ్రులతోటి ఉండకుండా సపరేట్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఈ సపరేట్ ఫ్యామిలీస్ అవ్వడం వల్ల పిల్లలకు వాళ్ళకు అమ్మ నాన్న అంటే ఏంటిది, నానమ్మ అంటే ఏంటిది, వాళ్ళకు బాధ్యతలు విలువలు అనేది రక్త సంబంధాల వాల్యూస్ అనేది తెలియలేకపోతున్నాయి. ఇది మనం చేసే చాలా పెద్ద మిస్టేక్. పిల్లలకు నానమ్మ, తాతయ్య వాళ్ళ ప్రేమలు అనేది వాళ్ళకు ఉండాలి. ఉంటే వాళ్ళకు కొన్ని తెలుస్తాయి. ఇప్పుడు నానమ్మ, తాత దగ్గర ఉంటే వాళ్ళకు కొన్ని విషయాలు తెలియని చాలా విషయాలు తెలుస్తాయి. ఇప్పుడు మన పని మీద మనం వెళ్తాం, వాళ్ళు దగ్గర ఉంటారు కాబట్టి, చూసుకుంటారు కాబట్టి కొన్ని విలువలు వాళ్ళకు తెలుస్తాయి. ఏదో వీళ్ళు అఫీషియల్గా పోయి తాత నానమ్మలను దూరం చేస్తున్నాం పిల్లలకు. సపరేట్ ఫ్యామిలీస్ అయ్యి రక్త సంబంధాలు విలువ లేకుండా చేస్తున్నాం. ఎందుకు ఇప్పుడు అన్నదమ్ములల్లా ఒక్కొక్కరైతే కొన్ని సంవత్సరాల దాకా మాట్లాడుకోకుండా కక్షలు పెట్టుకొని ఒక స్వార్థమైన ఆలోచనలతోటి అన్నదమ్ములు మాట్లాడుకోలేకపోతున్నారు. చనిపోయిన తర్వాత ఆడికొచ్చి బాగా ప్రేమలు ఒలకబోస్తారు, బాగా ప్రేమ ఉన్నట్టు. బ్రతికున్నప్పుడు ఒకరినొకరు ప్రేమగా మాట్లాడుకోరు. అటు నుంచి వస్తుండంటే ఇటు నుంచి వెళ్ళిపోతారు. అంత స్వార్థపూరితమైపోయింది. రక్త సంబంధం అనేది కూడా చాలా స్వార్థమైపోయింది. రేపు మీ పిల్లలు, మీరు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మీ పిల్లలు కూడా అదే మాదిరిగా మారిపోతారు. అది గుర్తుపెట్టుకోండి.